సంక్రాంతి పర్వదినాల్లోని ముక్కనుమ రోజు వస్తున్నటువంటి ఏకాదశి తిథి కలిగినటువంటి ఈ రోజున ముఖ్యంగా శ్రీమన్నారాయణునికి ఈ ఒక్కటి కానీ సమర్పించినట్లయితే వారి యొక్క కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. అయితే ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ముక్కనుమ రైతులకు సంబంధించిన పండుగ. అసలు సంక్రాంతి అనేది మన హిందూ సాంప్రదాయంలో ప్రత్యేకమైనటువంటి పండుగ. ముఖ్యంగా సంక్రాంతి పర్వదినాల్లో 3 రోజుల తర్వాత వచ్చేటువంటి 4వ రోజు ఏకాదశి తిథి కలిగి ఉంటుంది. ఈ ఏకాదశి తిథి నుంచి కూడా ఎవరైతే సంవత్సరం మొత్తంలో వచ్చేటువంటి ఏకాదశి తిథులలో ఉపవాస దీక్షను ప్రారంభించడానికి పూనుకుంటారో వారికి ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. అసలు అష్ట కష్టాలతో తలమునకలై ఉన్నటువంటి మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్తు శ్రీహరే ఈ ఏకాదశి తిథిని ఏర్పాటు చేశాడు అని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఏకాదశి వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరించిన వారికి సమస్తమైనటువంటి కష్టాల నుంచి విముక్తిని లభించుతుంది అని, అలాగే వారికి మరణాంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది అని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వెల్లడించినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ ముక్కనుమ రోజు వస్తున్నటువంటి ఏకాదశి తిథి, అందులోనూ శుక్లపక్షం పుష్యమాసంలో వస్తున్నటువంటి ఏకాదశి తిథిని పుత్రద ఏకాదశి అంటారు. అలాగే ఎవరైతే వారి సంతానాన్ని అమితంగా ప్రేమిస్తారో వారు ఈ ఏకాదశి నుంచి సంవత్సరం మొత్తంలోని ఏకాదశి తిథులలో కూడా ఉపవాస దీక్ష ఉంటున్నట్టుగా ప్రతిజ్ఞ పూనండి. ఇంకా సంతాన భాగ్యం కోసం ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఈరోజు శ్రీమన్నారాయణునికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేయండి. అలాగే ఈ రోజున శ్రీమన్నారాయణునికి ప్రత్యేకంగా పంచామృతాలతో అభిషేకం చేయండి. అభిషేకం చేసిన తర్వాత దీపధూపాలను చూపించండి. అయితే ఈరోజు శ్రీమన్నారాయణునికి 5 వత్తులతో నెయ్యితో దీపారాధన చేయండి. ఇంకా ఈ రోజున శ్రీమన్నారాయణునికి కొబ్బరికాయను ఖచ్చితంగా కొట్టండి. అలాగే శ్రీమన్నారాయణునికి ఉసిరికాయను నైవేద్యంగా సమర్పించండి. ఆ ఉసిరికాయను ఎవరైతే సంతాన భాగ్యం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు వారి యొక్క పెళ్లి పత్రిక వద్ద దగ్గర ఉంచండి. అలాగే ఆ ఉసిరికాయను ఒకవేళ వారు వారి పెళ్లి పత్రిక దగ్గర కానీ లేదా పెళ్లి ఆల్బమ్ దగ్గర కానీ ఉంచలేకపోతే వారి కొంగుకు కనీసం 3 రోజులు ఉండే విధంగా వారి కొంగుకు కట్టుకోండి. అయితే శ్రీమన్నారాయణుని దగ్గర ఈ ఉసిరికాయను కనీసం ఒక పూట అయినా ఉంచండి. అలాగే ఎవరైతే వారి సంతానం ఉన్నతి కోసం, వారి సంతానం యొక్క మంచి భవిష్యత్తు కోసం సంకల్పంగా ఈ వ్రతాన్ని ఆచరించుతూ ఉన్నారో వారు ఈ ఉసిరికాయను వారి సంతానం యొక్క పుస్తకాలు ఉంచేటువంటి ప్రదేశంలో ఉంచండి. వారి సంతానం యొక్క భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. వారికి చదువు పట్ల ఎక్కువ శ్రద్ధ కలుగుతుంది. అలాగే వారి సంతానం యొక్క భవిష్యత్తు ఇంకా వారికి చాలా ఉన్నతమైనటువంటి అవకాశాలను వారు అందుకుంటారు. ముఖ్యంగా ఎవరైతే ఏకాదశి తిథి రోజు ఉపవాసం ఉంటారో వారికి ఎలాంటి సమస్యలు రావు. ఉన్నటువంటి సమస్యల యొక్క తీవ్రత కూడా తగ్గుతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.